భాగం నారాయణ ప్రియమనంగమదాపహారం
పడితే పడితే వదిలే వదిలే వదిలే
వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
ప్లేట్
వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణు సురసేవిత పాదపీఠం వామేన విగ్రహ వరేణ కళత్రవంతం వారాణసీపురపతిం
పాదాల దగ్గర వేసేసి అన్ని పిల్లలు తీసారా? దాంట్లో నేను ఫోన్ ఇస్తాను.
Okay madam.
భజ విశ్వనాథం. భూతాధికం భుజగభూషణభూషితాంగం
ఫోన్లో ఛార్జింగ్ లేదా? స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
బ్యాటరీ బయటకు వెళ్ళినప్పుడు పెట్టుకో, బాగా పెట్టుకో.
వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రదశూలపాణిం
నేనేం చేయాలి?
కింద ఫోన్ ఉందా ఛార్జింగ్?
వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
కింద ఫోన్లో ఛార్జింగ్ ఉందా? ఎక్కడ పిండి ఇలా ఇచ్చే లోపల ఫోటో తీస్తాను నేను.
శైతాం సుశోభిత కిరీట విరాజమానం భాసేక్షణానల విశోషిత పంచబాణం నాగాధిపారచిత భాసుర కర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
తీయచ్చా?
పంచాననం దురిత మత్త మతంగజానా నాగాంతకం ధనుజ పుంగవ పన్నగానాం దావానలం మరణ శోక జరాటవీనాం వారాణసీపురపతిం
వీడియో
ఆ కార్నర్లో
భజ విశ్వనాథం.
స్వామి ఉన్నాడా?
తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపి రాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కరమాత్మరూపం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
ఓకేనా? పట్టు కండువా ఇప్పుడైతే అగ్గిపెట్టి కావాలేమో చూడు, వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళకి తెలియదు కదా. కింద నుంచి ఏమైనా తెచ్చి ఇవ్వాలేమో చూడండి.
రాగాదిదోషరహితం స్వజనానురాగం వైరాగ్య శాంతి నిలయం గిరిజా సహాయం మాధుర్య ధైర్య సుభగం గరళాభిరామం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఆశాం విహాయ పరిహృత్య పరస్య నిందా పాపేరతిం చ సునివార్య మనస్సమాధౌ ఆదాయ హృత్కమల మధ్యగతం పరేశం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
ఇద్దరి రావాలి.
చరిత చరిత అది మేడం.
పట్టుకో, అడ్జస్ట్ నేను చూస్తాను.
వారాణసీపురపతేః స్తవనం శివస్య వ్యాఖ్యాతమష్టకమిదం పఠతే మనుష్య విద్యాం శ్రియం విపుల సౌఖ్యమనంత కీర్తిం సంప్రాప్య దేహ విలయే లభతే చ
ఒక్క నిమిషం. పేరెంట్స్కి తెలిస్తే ఏమైనా మాల ఎందుకు తందేనా?
ఫోటో తీసుకో, ఫోటో తీయ,
మోక్షం.
ఇందులో ఫోటో రాదు.
ఫోటో రాదా?
విశ్వనాథాష్టకమిదం యః పఠేత్
మీరు తీస్తున్నారు
హ్మ్.
శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన
ఈ పాపని
తీసావా?
సహ మోదతే.
ఫోటో ప్లస్ వీడియో రెండు వస్తున్నాయి.
రా.
అరే, ఇది ఇది క్లిక్ చేస్తే ఫోటో వస్తుందిరా.
వస్తుంది వస్తుంది.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర
నువ్వు చూడు
అక్కడే నుంచో, అక్కడే నుంచో.
విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం
వాళ్ళ అమ్మాయి అనుకుంటా. వీడియో బాగా
చెప్తాను, చెప్తాను.
వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం.
నమః శివాయ. ఓకే, రైట్. వన్ టూ తా తై తై ఫస్ట్ దాన్ని చూడాలి. తా తై తై తా తా తై తై తా తై తై తా తా తై. నవ్వుతూ కన్నా ఇంకా నవ్వుతూ చేయాలి. నెక్స్ట్ వెనక వన్ టూ తా రైట్ లెగ్. గజ్జెలు కట్టుకున్నారు అంటే ఇంకా బాధ్యత పెరుగుతుంది. అవలై అస్సలు రాకూడదు. అమ్మ మువ్వలను కూడా పూజ గదిలో పెట్టుకోండి. ఆ మువ్వలు పెట్టుకున్నాక అటు ఇటు పరిగెత్తడాలు, చెప్పులు వేసుకోవడాలు అట్లా చేయకూడదు. మువ్వు కట్టుకున్నామంటే గజ్జె కట్టుకున్నామంటే పాదాలకు చెప్పులు ఉండకూడదు. తల్లి తెలియదు కదా చెప్తున్నాను మీకు, ఓకేనా? అయినాక పూజ గదిలో పెట్టేసుకోండి. మళ్ళీ రోజు ప్రాక్టీస్కి వచ్చినప్పుడు తెచ్చుకోండి. అది దైవంతో నటరాజ స్వామి పాదం నుంచి ఒక చిన్న చిన్న సిరి మువ్వలు లాంటి వాళ్ళు మీరందరూ కూడా. ఆయన అనుగ్రహం ఉంటేనే ఆ గజ్జె కట్టుకోగలం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనలో ఆ ఆశ అన్నది వస్తుంది. అందరికీ రాదు ఇది. కన్నా నవ్వుతూ చేయాలి శ్రీపద కాదు చరిత. శ్రీపాద నీట్గా ఉండాలి. రెండు స్టెప్స్ నాన్న. పూర్వం ధాన్యం మీద చేయించేవారమ్మా పెళ్లి కూతురు. వడ్లు ఉంటుంది కదా, అవంట మా పాద స్పర్శ వడ్లు బియ్యంలా తయారవుతాయి తయారవ్వాలి అంత గట్టి గట్టిగా. నాన్న బయటకు వచ్చేసేయండి. ఓకే, నారాయణ ప్లే చేద్దాం. Right right leg, okay, left leg, right right. ఇప్పుడు నవ్వుతూ చేయాలి. నవ్వడం నేర్పమంటున్నారు మమ్మీ, విన్నావా? ఏమైనా క్లాసెస్ ఉంటాయేమో చూడండి అంటున్నారు.
పిల్లలైతే గజ్జ పూజ అయిపోయిన వెంటనే చక్కగా డ్యాన్స్లు అయితే వేశారండి. యాక్చువల్లీ అక్కడ పాటలు పెట్టాను, క్లాసికల్ మ్యూజిక్ సాంగ్స్. బట్ ఏంటంటే మనకి ఇవి కాపీరైట్ క్లెయిమ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అక్కడ ఆ సాంగ్స్ అన్నీ తీసేసి అయితే ఇలా మాట్లాడుతున్నాను అనమాట. నిజంగా పిల్లలకి ఏదో ఒక యాక్ట్ మన చదువుతో పాటు ఏదో ఒక యాక్టివిటీ అయితే కంపల్సరీగా నే నేర్పించాలండి.
అదెందుకులే వేస్ట్, ఇది ఎందుకులే వేస్ట్, డబ్బులు దండగా అనుకుంటాము. ప్రతిదీ మనం చేసే ప్రతి పనిలో మనకి ఏదో ఒక ఉపయోగం ఉండాలని మాత్రం, అంటే ఉండాలి ఉపయోగం అనేది. కానీ ప్రతి దాంట్లో మనం ఏదో ఒకటి ఆశించి మాత్రం చేయొద్దండి. పిల్లలకి ఇప్పుడు మనం ఏదైనా యాక్టివిటీ నేర్పిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏదైనా ఒకటి వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటే ఫ్యూచర్లో కూడా వాళ్ళు అదే థాట్లో అలాగే ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవాలన్న ఆరాటంతో ఉంటారు అనమాట. ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో ఖాళీగా ఉండకుండా కూడా ఏదో ఒకటి పిల్లలకి ఒక యాక్టివిటీ కానీ, ఏదో స్టడీకి సంబంధించింది కానివ్వండి, ఏదో ఒకటి కంపల్సరీగా నేర్పించాలి. మా చరిత అయితే ఈ డ్యాన్స్ క్లాస్లో ఇప్పుడు డిసెంబర్లోనే జాయిన్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇంక ఈ ఫైనల్గా అయితే ఆమెకి ఇప్పుడు మే లెవెన్త్న మొన్న ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి ఇంక గజ్జ పూజ చేయించేసి ఫస్ట్ టైం ప్రోగ్రామ్ అయితే ఇప్పించామన్నమాట. అది నెక్స్ట్ నెక్స్ట్ వీడియో అది అప్లోడ్ చేస్తాను. పిల్లలందరూ కూడా అసలు ఎంత ఇష్టంతో వేస్తున్నారంటే డ్యాన్స్ భలే కనిపించింది. అసలు ఆ సాంగ్ పెడితే చాలు అసలు భలే వేసేస్తున్నారు. అండ్ అలాగే ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఊరికే అదే స్టెప్పులు అలానే ఊరికే కూడా ప్రతి నడుస్తూ ఏదైనా పని చేస్తే కూడా చరిత ఆ స్టెప్పుల్లో భలే వేసుకుంటా బాగా ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది అనమాట. నాకైతే భలే అనిపించింది. వాళ్ళకి చిన్నప్పుడే ఏదైనా మనము నాటుకుపోయిద్ది అనమాట మైండ్లో. చిన్నప్పుడు కూడా ఇలాంటి విద్య కానివ్వండి, స్టడీ కానివ్వండి, ఇలాంటి ఏదైనా కూడా మంచి మంచి అలవాట్లన్నీ పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ ఉండాలి. ఓకేనా? అది వాళ్ళకి ఇష్టం లేకపోయినా బలవంతంగా రుద్దడం అని కాదు, అది వాళ్ళకి నచ్చింది నచ్చితేనే వాళ్ళు అది చేయగలుగుతారు అంత ఇష్టంగా, లేదంటే వాళ్ళు అది చేయలేరు. చరిత చూసారు ఎంత ఫాస్ట్గా ఎలా చేస్తుందో, బాగా చేసింది చరిత అయితే. నాకు అంటే మన అమ్మాయి అని కాదులే కానీ బాగా చేసింది, నాకైతే బాగా అనిపించింది. అండ్ అలాగే నిన్న నిన్న ప్రోగ్రామ్ కూడా జరిగిందని చెప్పాను కదా, అక్కడ స్టేజ్ మీద వేసిన వీడియోస్ అవన్నీ కూడాను, ప్రజెంటేషన్ అవన్నీ కూడా నేను ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా అయితే చూడండి. ఓకేనా? అసలు నిన్న చరిత ఎంత బాగా రెడీ అయింది, ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా అనిపించిందో చాలామంది నాకు మెసేజ్ ఫోన్లు చేశారు, చాలామంది చెప్పారు, కామెంట్ చేశారు కూడా, చాలా బాగుంది చరిత, మంచిగా నేర్పిస్తున్నారు, బాగుందని చెప్పేసి చాలామంది అప్రిషియేట్ చేశారనమాట. భలే అనిపించింది. నాకు ఎందుకో ఫస్ట్ నుంచి నాకు డ్యాన్స్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అనమాట. నాకు నేను ఎలాగా నాకు నేర్చుకునే అవకాశం లేదు, కనీసం నా పిల్లలకైనా నేర్పిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. వాళ్ళకి స్కూల్లో జస్ట్ నార్మల్గా డ్యాన్స్ అవి డ్యాన్స్ నేర్పిస్తారు, కానీ ఈ మధ్య అది కూడా నేర్పించట్లేదట. కానీ ఈ క్లాసికల్ డ్యాన్స్ కూడా నేర్పిద్దామని నేను అనుకున్నాను. ఇలా పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా నేను ఇలా తెలుసుకొని అయితే పాపనైతే జాయిన్ చేశాను అనమాట. చూద్దాం ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో, ఉన్నన్ని రోజులు వరకైతే నేర్పించేద్దాము అని చెప్పేసి అయితే ఇంకా జాయిన్ అయితే చేయించేసి నేర్పించేస్తున్నాను అనమాట.
ఆ! Okay madam. Okay.
పర్వాలేదు, బాగానే వేస్తుంది చరిత కూడా, ఇంట్రెస్టే ఉంది, బాగా నేర్చుకుంటుంది కూడా.
పిల్లలందరూ భలేగా వేస్తేస్తున్నారండి. ఆ రోజు అయితే మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకి గజ్జె పూజ స్టార్ట్ చేసినాము. చరితతో పాటు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్ ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ మెంబర్స్కి చేశారు ఆ రోజు గజ్జె పూజ అయితే. అంటే మనం కాలికి గజ్జె కట్టడానికంటే ముందు పూజ చేసి గజ్జె కట్టి నెక్స్ట్ ప్రోగ్రామ్ అనేది ఇస్తారనమాట. సో ఇంకా అందరూ నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి ఆ రోజు ఈవినింగే ఇంకా అందరి పిల్లలందరికీ అయితే ఎవరెవరికైతే గజ్జె పూజ అవ్వలేదో ఆ పిల్లలందరికీ అయితే మేడం గజ్జె పూజ చేపించి గజ్జె కట్టించి అక్కడే కొన్ని స్టెప్పులు కూడా వేయించారనమాట. అప్పటికే టైము సెవెన్ థర్టీ ఎయిట్ అయిందనమాట. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే seven thirty seven thirty eight కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ కంప్లీట్ అయిపోయాక ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసి ఆమెకి కోలాటం స్టిక్స్ కూడా కావాలని చెప్పేసి అన్నదనమాట. మళ్ళీ రిటర్న్ గన్నవరం వచ్చేసి కోలాటం స్టిక్స్, తనకి ఇంకా నెక్స్ట్ డే ప్రోగ్రామ్కి కావాల్సిన బ్యాంగిల్స్ అవన్నీ ఫ్యాన్సీ షాప్కి వెళ్ళేసి ఇంకా అవన్నీ సెట్ చేసి అవన్నీ తీసుకొని మేము మెల్లిగా ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది అనమాట ఆ రోజు. మళ్ళీ అండ్ అలాగే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే మాకు గుంటూరు వెళ్ళే ప్రోగ్రామ్ ఉందనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి హడావుడిగా ఇంకా వంట కూడా ఏం చేయలే ఆ రోజు, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి మార్నింగ్ చేసిన కర్రీ ఉండే రైస్ ఉంటే ఇంకా అవి మేమైతే తినేసాము. వాళ్ళ డాడీ అయితే ఆ రోజు బయట బయట తినేసాడనమాట. ఇంకా వంట చేసే టైం లేదులే, మీరు తినేయండి, నేను అలా బయటకు వెళ్ళి తినేస్తానని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే బయటకు వెళ్ళిండు ఫ్రెండ్స్తో పాటు. ఇంకా మేమైతే ఉన్న కర్రీ తినేసేసి ఇక పడుకున్నాము. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఫోర్కి లెగ్సేసి రెడీ అయ్యి గుంటూరులో జరిగిందనమాట ప్రోగ్రాము. ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ అనమాట చరితది. అంటే సింగిల్, అందరు సింగిల్గా పర్ఫార్మెన్స్ అడుగుతున్నారు, సింగిల్గా కాదు గ్రూప్ డ్యాన్స్ చేసింది. నెక్స్ట్ టైం సింగిల్గా చేసినప్పుడు చూపిస్తా.
కుడి చేయి పట్టుకోమ్మా.
శ్రీ కుడి చేతి లేకపోతే అలా నుంచి దండం పెట్టుకుంటారా?
ఇలా వచ్చేసేదా, ఇటు వచ్చేసేయండి.
అటు వెళ్ళండి మేడం పక్కన.
ఆ వద్ద తీసుకో, పక్కన నుంచి రా.
చూసుకో తల్లి.
ఇక్కడ నుంచి ఇక్కడ నా చేయి పట్టుకోండి చాలు, నా చేయి పట్టుకోండి.
ఏ కుడి చేత్తో, ఈ చేత్తో పట్టు, ఈ చేత్తో పట్టు.
ఇక్కడ పట్టుకో. ఏదైనా ఓకే, మీరు ఇచ్చినట్టు మీ ఆహారతే స్వామికి, ఓకేనా? వదిలిపెట్టి ప్రగిత వాటర్ తీసుకో. మీకు వచ్చే హారతి పాటలు పాడండి అమ్మా. వీడు పాడతాడు కొంచెం. దూరం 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 దూరం, ఓకేనా? అరే ఒకసారి
ఇదో.
పైకి వచ్చి.